ఓం నమో నమః నమః. కృష్ణం వందే జగద్గురుం పరమాత్మం పరమేశ్వరం పరంధామం గోవిందం ముకుందం మాధవం మధుసూదనం కేశవం జనార్దనం అచ్యుతం ఆనందం. సర్వనామాలు అనేవి సర్వ సమస్త రూపాలు ఆయన సృష్టి ఆయన. ఇది మనం చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాం అని చెప్తూ ఉంటే అక్కడ వింటూ ఉన్నటువంటి అనేక మంది గ్రామస్తులు, ఇప్పుడు గ్రామస్తుల సంఖ్య మెల్లిమెల్లిగా పెరుగుతున్నారు. ఏదో ఉంది, ఏదో చెప్తున్నారు అంటే మీ పామరుకున్నాం. ఆధ్యాత్మికము అంటే ఆది సనాతనమైంది, అంటే ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోలేదు. ఆత్మ, దాని పేరేమి? ఆత్మ. దాని గురించి చెప్పేది ఆత్మకథ, ఆధ్యాత్మిక కథ, ఆధ్యాత్మికత. దాని గురించి చెప్పబడేటువంటి ఒక సారాంశమే కథ. మనకు అన్ని కథల రూపంలో చెప్పుకుంటాం కదా. ఒక వ్యక్తి లేచి, అయ్యా మీరు ఇందాక చెప్పారు సత్యప్రజ్ఞ అని. సత్యప్రజ్ఞ అనేదాన్ని మేము అర్థం చేసుకోవాలంటే, అంటే మీరు చెప్తున్నటువంటి ఈ నిర్విచార సమాధిలో ఋదంబర తత్ర ప్రజ్ఞ స్థితి, ఈ తత్ర ప్రజ్ఞ అనేది ఈ సత్యప్రమాణమైనటువంటి స్థితి. సత్యప్రమాణమైన స్థితి ఏది? స్థితి అంటే దైవానికి సంబంధించింది అని అర్థమైంది. అయితే ఇవన్నీ ఎలా వస్తాయి, ఎలా అర్థమవుతాయి మానవులకి అని అడిగాడు. సత్యనిష్ఠుడు శిష్యులు ఒకసారి చూశారు. అప్పుడు తేజస్విని అతని వంక చూసి, ఏమండి మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? నేను, నా కొడుకు, నా కోడలు. నాకు ఒక్కడే కొడుకు, కోడలు, ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు. సరే, చాలా బాగుంది మీరు చెప్పింది. ఇది మీ కుటుంబం. మీ కుటుంబంలో నిద్ర లేచింది మీ పాదాలకు ఎవరైనా నమస్కరిస్తారా? ఎందుకు అలా నమస్కరించాలి? ఏంటది? దాన్నే సంస్కారము అంటారు. జ్ఞానం రావాలంటే ఊరికే రాదు, సంస్కారం ఉండాలి, సంస్కరించబడాలి. మానవులు సంస్కరించబడినప్పుడే వారిలో జ్ఞానం ప్రవేశిస్తుంది. సంస్కరించబడకపోతే జ్ఞానమే రాదు.
ఇంత లోపల అతని భార్య కూడా అక్కడికి వచ్చింది. గురువు గారు ఏమనుకోకుండా చెప్పండి, సంస్కరించబడడం, సంస్కారం రావడం, వీటి రెండింటికి మాకు సరైనటువంటి అర్థాలు తెలియజేయండి. చక్కగా అడిగావు తల్లి, చాలా మంచిది. ఇలా అడిగి తెలుసుకుంటేనే జ్ఞానం వస్తుంది. అడగకుండా గమని కూర్చుంటే ఎక్కడి నుంచి జ్ఞానం వస్తుంది? ఏదో మనం కూడా ఇతర జీవరాశుల్లో ఆహారం తినడం, మన పనులు మనం చేసుకోవడం. కాకపోతే బుద్ధి ఉంది కనుక, నాగరికత ఉంది కనుక దుస్తులు ధరిస్తాం, మంచి మంచి దుస్తులు ధరిస్తాము. ఆ దుస్తుల అనుసారం మనం జీవనం గడుపుతుంటాం. సంస్కారము అనేది ఒక అద్భుతమైనటువంటి పరమాత్మని నోటింటి వచ్చిన మాట. ఎవరికైతే సంస్కారం ఉంటుందో వారు అందరినీ గౌరవిస్తారు, అందరినీ మర్యాదిస్తారు. అంటే ఎలా? ఒక ఇంటికి ఒక అతిథి వచ్చాడు, ఎవరో తెలియని వ్యక్తి వచ్చాడు, లేదా తెలిసిన వ్యక్తి వచ్చాడు. తల్లి లోపల ఉంటుంది, తండ్రి ఎక్కడికో పని మీద వెళ్ళి ఉంటాడు, ఆయన పనికి ఆయనకి. ఆ అతిథి రాగానే వెంటనే ఒక 6 ఏళ్ల పాప ఆ ఇంట్లో ఉంది. ఆ పాప ఏం చేస్తుంది? వెంటనే నేరుగా వచ్చి అతని పాదాలకు నమస్కరిస్తుంది. నమస్కరించగానే ఆయన ఆశ్చర్యపోతాడు, ఏంటిది నా పాదాలకు నమస్కరిస్తుంది? లేయమ్మ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ అంటాడు. విద్యాబుద్ధులు నీకు సక్రమంగా వచ్చుగాక, సంపూర్ణమైన ఆరోగ్యం ఉండుగాక అని ఆశీర్వదిస్తాడు. ఆ దీర్ఘాయుష్మాన్ భవ అంటేనే ఆ పాప చెవిలో ఆ మాట వెళ్ళిపోతుంది. అంటే మీ ఆయుష్ అంటే అందరికీ తెలుసు, జీవన ప్రమాణం. ఈ జీవన ప్రయాణంలో జీవన ప్రమాణం ఎంత ఉందో మనం వెతుక్కోవాలని అనేక జ్యోతిష్కులు వాళ్ళని వీళ్ళని పట్టుకుంటాం. కానీ ఎవరి జీవన ప్రమాణం ఎంతవరకు పోతుందో చెప్పగలిగేవాడు ఆ పరమేశ్వరుడు ఒక్కడే. ఆయనకే తెలుసు, విధాత, ఇది రాసిన వాడికి తెలుసు ఎవరు ఎప్పుడు ఎలా పోవాలని. కానీ ఇట్లాంటి ఆశీర్వాదం వల్ల వారిలో కొద్దిగా మార్పు వస్తుంది. ఓ, నేను ఎక్కువ జీవించగలంటే ఇలాంటి పనులు చేయాలి, దీన్ని సంస్కారం అంటారు. ఆ తర్వాత ఏం చేస్తుంది ఆ పాప? వెళ్ళిపోతుంది, ఒక గ్లాస్ నిండా మంచినీళ్ళు తెచ్చిస్తుంది, తాగండి, అమ్మ లోపల పనుల్లో ఉంది, చెప్తాను, కూర్చోండి అని ఒక చిన్న కుర్చీ వేసి కూర్చోబెడుతుంది. కూర్చోగానే ఆయన, అబ్బా ఏమి బిడ్డరా ఈ బిడ్డ, ఇంత సపర్యలు, ఇంత చిన్న వయసులో ఇంత బుద్ధి, ఇన్ని సపర్యలు, నమస్కారం పెడుతూ ఉంది, పాదాలకు నమస్కరించింది, నీళ్లు తెచ్చిచ్చింది, తాగండి అని గౌరవంగా అడుగుతుంది.
మీరు అనే మర్యాదతో పిలుస్తుంది. అంటే పెద్దవారి పట్ల ఉన్నటువంటి గౌరవం, మర్యాద మన యొక్క జ్ఞానాన్ని పెంచడం కాదు, మన యొక్క గొప్పతనాన్ని కూడా పెంచుతుంది. అటువంటి గొప్పతనం సంస్కారం అనబడుతుంది. సంస్కారం లేని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? పెద్ద చిన్న మంచి మర్యాద ఈ గౌరవం ఏమీ ఉండదు వాళ్ళకి. నోటికి వచ్చినట్లు అడిగేయడమే, నోటికి వచ్చినట్లు మాట్లాడేయడమే. ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం చేసి మాట్లాడుతున్నాం, వీరు ఒకప్పుడు మనకు మేలు చేశారా, కీడు చేశారా, మనకు అపకారం చేశారా, లేకపోతే వాళ్ళు పగా ప్రతీకారం అది ఎవరి మీదలో ఉంటుంది. అది ఎవరైతే మనకు లోకుగా ఉంటారో వాళ్ళ మీద చూపెడతా ఉంటారు. లోకంలో అనేక విధాలు ఇలాగే ఉంటారు. ఆఫీసులో అధికారి, ఉద్యోగం చేస్తున్న అధికారి ఉద్యోగి ఏదో చిన్న పొరపాటు చేశాడు, ఆయన కూడా ఆ పొరపాటు చేయలేదు, అది ఆయన మా ఆయనలోనే జరిగింది అనుకుందాం. వెంటనే ఇంకో పై అధికారి వస్తాడు, ఏమిటిది ఇలా పొరపాటు జరిగిపోయింది ఏది నువ్వు అంటే వెంటనే ఎవరిని పిలిపిస్తాడు? దాన్ని ఎవరైతే తన ముందు ఉంచి నీ తలకాయ లేదా, జ్ఞానం లేదా, బుద్ధి లేదా, ఇలాంటి పనులను చేస్తావు చూడు, ఆయన నన్ను అధికారి నన్ను అరుస్తున్నారు అంటాడు. ఎవరు లోకువా? మనకంటే తక్కువ ఉండేవాళ్ళు లోకువా? జ్ఞానం లేదా, సంస్కారం లేదా అని అంటారు. అప్పుడు ఎవరు? జ్ఞానులు. జ్ఞానము సంస్కారము అనేది తల్లిదండ్రుల పెంచిన విధానంలో ఉంటుంది. అటువంటి సంస్కారం పిల్లలకి నేర్పాలి. అందుకే దాని సంస్కారము అన్నాం. సంస్కారం లేనిది ఏ జ్ఞానం రాదు. సంస్కారం గురించి చాలా చెప్పుకున్నాం, ఇంకా అనేకమైన సంఘటనలు చెప్పుకోవచ్చు. కానీ సంస్కారవంతులకు ఏమేమి ఉండవు అంటే కోపం, ఆవేశం, అహంకారం, పగ, ద్వేషం, ఉక్రోషం. ఎందుకు ఇవన్నీ? వారి స్వచ్ఛ గుణాలు అవి. వారిలో ఉన్నటువంటి పూరుకుపోయి పూడుకుపోయి వేళ్ళు ఊనికిపోయినటువంటి ఆ పరమ నీచ గుణాలు అట్లే ఉంటాయి. సమయం వచ్చినప్పుడు అవి విజృంభిస్తాయి. పైకి మారినట్లు కనబడతా ఉంటారు అందరూ, మంచిగా కనబడతారు, నవ్వుతూ మాట్లాడతారు. లోపల ఎంత విషయం ఉంటుందో అంత విషయం ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అందరూ కాదు. అహంకారం, అహం వేరు, అహంకారం వేరు. అహం అంటే నేను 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 అని చెప్పుకోవడం. అంటే నేను ఈ పని చేశాను, ఇది నేనే చేయగలిగాను, దీన్ని ఇంకెవ్వరు చేయలేరు, నా వలనే సూర్యుడు ఉదయించగలడు, నేను అనుకుంటే సూర్యుడు ఉదయించడు, నేనే ఆకాశాన్ని కనిపెట్టాను, నేనే ఈ మేఘాలను సృష్టించాను, ఇంతవరకు వెళ్ళిపోతుంది వాళ్ళ అహం.
అది వేరు, అది మొదటి మెట్టు. అది దాటిందనుకోండి, అందరూ గమనున్నారంటే వెంటనే అహంకారం వస్తుంది. అహంకారం చాలా భీకరంగా ఉంటుంది. అది ఎట్లా ఉంటుందంటే రౌద్రంగా కళ్ళు ఎర్రగా చేసి ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు. ఆవేశం అర్థం కాదు, ఆనందం కూడా అర్థం కాదు. ఆనందం అసలు అర్థమే తెలియదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు సమాజంలో. కనుక తల్లి, బిడ్డలకు ధనం కూడబెట్టడం కన్నా గుణం కూడబెట్టడం మంచిది. మంచి గుణాలు నేర్పండి. మంచి నేర్పితే అది సంస్కారం అవుతుంది. చెడు నేర్పితే కుసంస్కారం అవుతుంది. కుసంస్కారం అంటే సంస్కారహీనులు. సంస్కారహీనులు ఎప్పుడు కూడా సమాజంలో గౌరవించబడరు. వారికి ఎటువంటి ఇది రాదు. వారి కేవలం ఆ ధనంతో ఆ ధనం పోగేసుకొని తింటూ కూర్చోవలసింది తప్పితే వాళ్ళని గౌరవించే వాళ్ళు కూడా ఉండరు. గౌరవం నాకెందుకయ్యా, మాకు సంపద ఉంటే చాలు అని కూడా ఉంటారు. అది వాడి వారి ఇష్టం, దానికి మనం ఏం చేయలేము. కనుక సంస్కారం అనేది అందరి బాధ్యత. సమాజం ఉన్నతంగా ఉండాలంటే, సమాజం గొప్పగా ఉండాలంటే ఆ సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు సంస్కారవంతులైతేనే ఆ సమాజానికి పేరు వస్తుంది. అటువంటి సమాజాలు ఊర్లు పెరిగే కొద్దీ దేశానికి పేరు వస్తుంది. జన్మభూమికి పేరు తేనటువంటి నీ జ్ఞానం దేనికి, నీ పుట్టుక దేనికి అని యోగం అంటుంది. నమో నారాయణ అని చెప్పగానే వారు సంతృప్తిగా కూర్చున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి.